కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా Navabharat welfare society KIMS hospital Kurnool వారి సహకారంతో ఉచిత గుండె వైద్య శిబిరం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్థానిక బీజేపీ పార్టీ వెల్దుర్తి మండల ఇన్ఛార్జ్ శ్రీమతి శాంతి ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మందికి ఉచిత వైద్య ఏర్పాట్లు నిర్వహించారు. విచ్చేసిన మహిళలందరూ ఈసీజీ, బీపీ, షుగర్, డిఈసిఓ పరీక్షలు ఉచితంగా చేయించుకోవడం జరిగింది. బీజేపీ పార్టీ వెల్దుర్తి మండల మహిళా అధ్యక్షురాలు శాంతి మాట్లాడుతూ మహిళలందరూ అన్ని రంగాలలో ముందుండాలని, మహిళలకు ఏ ఇబ్బందులు కలిగినా, ఏ సమస్య వచ్చినా తక్షణమే తమ వద్దకు విచ్చేసి అన్ని రకాల పరిష్కారం అందించగలమని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమానికి నవభారత్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు తోకట నరసింహులు, కిమ్స్ హాస్పిటల్ డాక్టర్లు, బీజేపీ నాయకులు జనార్దన్ నాయుడు, జక్కం మల్లేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరం మహిళల కోసం ఇవాళ నిర్వహిస్తున్నాము. ఈ వైద్య సేవలు మీరందరూ ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వైద్య శిబిరంలో ఇవాళ బీపీ, షుగరు దానికి సంబంధించి దాంతోపాటు ఈసీజీ ఎక్కువ కూడా చూస్తామండి. గుండెకి సంబంధించిన సమస్యల గురించి చూస్తాము. ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్న శాంతి గారికి కిమ్స్ హాస్పిటల్ తరఫున అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్తే. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు మహిళలకు ఉచిత వైద్యము శిబిరం ఇక్కడ మా అల్లిపీర మందిరంలో స్టార్ట్ అవుతుంది. అందరూ మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఫస్ట్ వెల్దుర్తి మండల ప్రజలందరికీ అంతర్జాతీయ మహిళల దినోత్సవం సం శుభాకాంక్షలు. ఇక్కడ అందరూ అన్ని అన్ని రంగాల్లో మహిళలు ముందుకు రావాలని నేను నా వంతు నేను కృషి చేస్తున్నాను. ఇంకా ముందు ముందు కూడా నా మహిళలకు ఏదైనా సహాయ సహకారాలు కూడా నా వంతు చేస్తాను. ప్రతిదీ హెల్త్ పరంగా కానీ వాళ్ళకు ఏ రంగంలో కానీ నేను వాళ్ళకి తోడుంటానని. మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ అంటున్నారు కానీ ఇంకా ఎక్కడ ఏ రంగంలో ముందుకు రాలేకపోతున్నారు. భయపడి ఎవరు రాలేకపోతున్నారు. ప్రతి మహిళలు ముందుకొచ్చి మహిళలు ఏదన్నా కానీ ముందుండి ప్రతిదీ పోరాడుకోవడానికి శక్తి ఉంది మనకు. ఆ ఆ శక్తిని మనమే మనమే సద్వినియోగం చేసుకోవాలి అనుకుంటుంది. అన్ని రంగాల్లో మనము ప్రవేశం ఉంటుంది. దాంతోపాటు ఇంకా థర్టీ థర్టీ త్రీ పర్సెంట్ మనకు అమలు కాలే, దాన్ని వచ్చేంత వరకు మనం పోరాడుకుందాం. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా ప్రతి ఒక్క మహిళలకు నేను వాళ్ళకి వెంటుండి, ఇంకా చాలామంది బయటికి రాలేకపోతున్నారు, మాకెందుకులే అనుకుంటున్నారు. కానీ మనం అన్ని రంగాల్లో ముందుకుండి నడిపించుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉండి మన పిల్లలకు కానీ మన వాళ్ళ ఇంట్లో సంసారం అంటే ఏదైనా కానీ మహిళనే కదా ముందుండి నడిపించాలి. ప్రతిదీ ఆరోగ్యంగా ఉంటేనే మహిళ మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబమే బాగుంటుంది. కాబట్టి అందుకనే మహిళ ముందు ఉండి ఆరోగ్యం చూసుకోవాల్సిన బాధ్యత అంటే మహిళలకే ఇప్పుడు స్పెషల్గా ఎస్పెషల్గా ఎవరైనా కానీ ఆడవాళ్ళకని పెట్టరు. ఎస్పెషల్లీ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు నుంచే వెల్దుర్తి మండలంలో ప్రతి ప్రతి ఒక్కరూ మహిళలు ముందుండాలని ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఇక్కడ నుంచి ముందు ముందు ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఏదైనా కానీ మహిళల సమస్యలు వచ్చినా దేనికైనా నేను ముందుంటాను. ఎవరికైనా సమస్య ఉన్నా నాకు కాల్ చేసి కానీ నాకు ఇన్ఫామ్ చేస్తే కూడా నేను వచ్చి వాళ్ళకి ప్రతి ఒక్కరికి సమస్య అనేది తీర్చడానికి నేను రెడీగా ఉంటాను. ఎనీ టైం నేను మెడికల్ షాప్లోనే ఉంటాను. ఎక్కడైనా కానీ వాళ్ళ సమస్య ఉందని నాకు ఒక కాల్ వచ్చినా వాళ్ళు వచ్చి సమస్య చెప్పినా కూడా నేను వాళ్ళకి అందుబాటులో ఉంటాను.
దినం స్పెషాలిటీ ఏంటంటే మహిళా దినోత్సవం. ఈరోజు మహిళల కోసం ప్రత్యేకంగా కేటాయించిన దినోత్సవం ఈరోజు. ఈరోజు మన సమానత్వం కోసం, మహిళల సమానత్వం కోసం, మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి. సామాజిక సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందుండాలని పెట్టిన రోజు ఇది మనకు. దీంతో పాటు మన ఆరోగ్యం కొంచెం ఈ దినంలో చూసుకోవాల్సి ఉంటుంది. మన ఆరోగ్యం.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఆ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. కిమ్స్ హాస్పిటల్ కర్నూలు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు యాక్చువల్గా ఈ రోజు ఎందుకు చేసామంటే, ఈరోజు ఇది ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక మెడికల్ క్యాంప్ పెడదామని చెప్పేసి శాంతక్క గారు మాకు అడిగారు. నాకు ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఒకటే అమ్మా, ఇప్పుడు ఈడ చాలా మంది ఆడలు ఉన్నారు కదా, అందరు ఇంట్లో పని చేసుకునేటోళ్ళేనా లేదా ఎవరన్నా వర్కింగ్ ఉమెన్స్, ఎవరన్నా ఉద్యోగస్తులు ఎవరన్నా ఉన్నారా? అందరు ఇంట్లో పని చేసుకుంటే ఇంటి శుభ్రం చేసుకునేవాళ్ళు. మీరే చెప్పండి, ఒక